అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం చివుకుల రామేశ్వర్ గారు రచించిన అత్తలేని కోడలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. కాలేజీ నుండి ఇంటికి రాగానే పుస్తకాలు టేబుల్పై విసిరికొట్టి సోఫాలో అలసటగా కూర్చుంది కల్పన. మమ్మీ, నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను మమ్మీ అంటూ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించాడు కల్పన ఒక్కగానొక్క కొడుకు అమర్. అబ్బా ఉండరా, అలసిపోయి వస్తే వెధవగోల అన్న తల్లిని చూసి మొహం చిన్నబుచ్చుకొని ఆడుకోవటానికి బయటికెళ్లిపోయాడు అమర్. కళ్ళు తెరిచి ఎదురుగా టీపై మీదున్న ఆ రోజు పోస్టు చూసింది కల్పన. అందులో ఓ కవర్ తన దృష్టిని ఆకర్షించింది. ఉత్సుకతతో ఆ కవర్పై ఫ్రమ్ అడ్రస్ చూసింది. ఆ కవరు అత్తగారి నుంచి అని తెలుసుకున్న కల్పన నిరాసక్తంగా ఓపెన్ చేసి చూసింది. అందులో చిరంజీవి సౌభాగ్యవతి కల్పనకు శుభాశీస్సులు. అచ్చట నీవు, రమణబాబు, అమర్లు కులాసాగా ఉన్నారని తలుస్తాను. నాకీ మధ్య ఒంట్లో బావుంటం లేదు. అంతవరకు ఉత్తరం చదివిన కల్పనకు చిరాకేసి ఉత్తరం విసిరి టీపాయ్పై పడేసి ఒక్కసారిగా గతంలోకి వెళ్లిపోయింది. అత్తగారు శారద చనిపోయిన నెలకొచ్చిందా ఉత్తరం. ఆవిడ బ్రతుకున్నన్నాళ్ళు తనకే విధంగా సాయపడింది కనుక చచ్చి కూడా సాధిస్తున్నది. అమర్ తన కడుపులో రూపుదిద్దుకుంటున్నప్పుడు ఒకవైపు వేవిళ్లతో నీరసంగా ఉండి కాలేజీ పని ఇంటి పని చేసుకోలేక సాయంగా ఉండటానికి రమ్మని ఆయన రాస్తే ఆవిడ తనని జాలి తలచిందా? దొంగల భయం ఎక్కువగా ఉంది, ఇల్లు వదిలి రావటం కష్టం, ఎవరైనా వంట మనిషిని పెట్టుకో అని ఓ ఉచిత సలహా పారేసింది. తన పుట్టింటి నుంచి ఏ సాయమూ రాలేదు. వారు సాయం చేయలేకపోవటానికి కారణం ఉన్నది. ఎందుకంటే తల్లిదండ్రులు లేని తనను అన్నయ్య చదివించి పెళ్లి చేశాడు. పిల్లలతో సతమతమయ్యే వదిన తను రాలేనని రాసింది. అప్పటికి పురుడు మాత్రం పోసి పంపింది. మెటర్నిటీ లీవు 3 నెలలు అవగానే ఆయన గారు నాకు హోటల్ తిండి పట్టం లేదని హడావిడిగా పసివాడితో సహా తీసుకొచ్చేశారు. అమర్ పసివాడిగా ఉన్నప్పుడు పడ్డ పాట్లు తన జీవితంలో మర్చిపోలేదు. తను పనిచేసే కాలేజీ స్టాఫ్ రూంలో పసివాడిని పెట్టుకుని అబ్బా ఎన్ని అవస్థలు పడ్డానో. అప్పటికి వెధ ఉద్యోగం మానేద్దామని కూడా ఆలోచించింది తను. కాని ఒకరి సంపాదనతో సంసారం గడిపే రోజులా ఇవి. వేణీళ్లకు చన్నీళ్లలా ఇద్దరం సంపాదించబట్టే ఈ రోజున తాము ఓ ఇల్లు ఏర్పరచుకోగలిగాం. ఇంట్లో లేని వస్తువు అంటూ లేదు. Fridge, cooler, colour TV, washing machine ఒకటేమిటి అన్నీ ఏర్పరచగలిగాం. ఆవిడిక్కడికి వచ్చినా 4 రోజులుండి కొంపలంటుకుపోయేలా వెళ్లిపోయేది, నాకు తోచడం లేదు అంటూ. నిజానికి తన దగ్గర నిక్షేపంలా ఉండొచ్చు అత్తగారు, కాని ఆ అనుభవం లేకుండానే వెళ్లిపోయింది ఆవిడ. కర్మకాండలకు అక్కడికి వెళ్ళినప్పుడు తెలిసింది ఆవిడ హఠాత్తుగా తిరుగుతూనే చనిపోయిందని, ఎవరిచేత చాకరీ చేయించుకోకుండా అనుకుంటూ కల్పన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికొచ్చి అద్దంలో మొహం చూసుకుని ఉలిక్కి పడింది. అరే, ఎంత మారిపోయింది తను! కళ్ల క్రింద చర్మం నల్లని కప్పు వేసింది. పాపిటలో అక్కడక్కడా మెరుస్తున్న తెల్లని వెంట్రుకలతో రెండు పక్కల తల నెరిసిపోయి తను కూడా వార్ధక్యంలో పడుతున్నట్టుగా హెచ్చరించినట్లయింది.
ఏమిటిది, తనకు 35 ఏళ్లకే ముసలితనం వచ్చేసింది? ఒక్కసారిగా కల్పనను నిస్సత్తువ ఆవరించింది. మనసంతా ఓ విధమైన డిప్రెషన్కు గురి అయింది. దీనికంతటికూ కారణం తన అత్త కదూ. తన దగ్గర ఉంటూ తనకు సాయంగా ఉన్నట్లయితే తను స్ట్రెయిన్ అయ్యేది కాదు. కాలేజీలో గొంతుపోయేటట్టుగా హిస్టరీ పాఠాలు అరిచి అరిచి ఇంటికి రాగానే ఎదురుచూసే ఇంటి పని. రాత్రి ఏ 10 11 అయ్యేది శ్రీవారి సేవ అనంతరం పడుకోగానే. ఆడదాని బ్రతికింతేనా? ఆడదానికి ఆడదే సహకరించదు. కల్పనకు రమణపైన అత్తగారిపైన విపరీతమైన కోపం వచ్చింది. ఒక్కసారిగా తన జీవితంపైన విరక్తి పుట్టింది. ఎంత అందంగా ఉండేది తను. కాలేజీలో కల్పన కాలేజీ బ్యూటీ అని ముద్దుగా పిలిచేవారు. ఓ పబ్లిక్ సెక్టార్ కంపెనీలో ఇంజనీర్ అని ఈ రమణ చేతులు చిక్కింది తను. ఆయన తనను ఎంతో చక్కగా అర్థం చేసుకోబట్టే తను బతకగలుగుతోంది. అప్పటికే ఆయనకు వీలైనప్పుడల్లా ఇంటి పనుల్లో సాయం చేస్తాడు కూడా. అటువంటి రమణకు తనను చూసి పిల్లనిస్తారా అని అన్నయ్యని అడగటంతో ఎగిరి గంతేసిన అన్నయ్య వెంటనే పెళ్లి జరిపించాడు. ఏమిటోయ్ అలా కూర్చొని నిద్రపోతున్నావు అంటూ లోపలకొచ్చిన రమణ మాటలకు ఉలిక్కిపడి తన ఊహాలోకం నుండి భూలోకంలోకి వచ్చింది కల్పన. ఆ ఏమీ లేదు, కాస్త నీరసంగా ఉంటేను. ఎంతసేపైంది మీరొచ్చి అన్నది. ఇప్పుడే, కాస్త కాఫీ ఇస్తావటోయ్ అంటూ డ్రెస్ మార్చుకుని బాత్రూంకి వెళ్లిపోయాడు రమణ. అరే ఏమిటివాళ, ఏమైంది తనకు అనుకుంటూ కల్పన కాఫీ చేసి తెచ్చి టీపాయిపై పెట్టబోతూ అసంపూర్ణంగా చదివిన ఉత్తరంలో అత్తగారు ఇంకా ఏం రాసిందో అని కుతూహలంతో చదవసాగింది. అందులో, సరే, నా ఆరోగ్యం గూర్చి రాసి మిమ్మల్ని బాధ పెడుతున్నాను కదూ కల్పన, నా మీద నీకు చాలా కోపంగా ఉండి ఉంటుంది. ఎందుకంటే మీరక్కడికొచ్చి ఉండమని అడిగినప్పుడల్లా నేను తిరస్కరించడం జరిగింది. దానికి కారణం రాస్తున్నాను చదువు. ఈ విషయం నీకు ఎందుకు రాస్తున్నానంటే నేను నిన్ను పరాయిదానిలా ఎన్నడూ చూడలేదు కాబట్టి. నా హృదయంలో బాధ నీకు చెప్పుకోక ఎవరితో చెప్పుకోను? ఆడపిల్లలు ఉన్నా కాని వాళ్ళ వివాహం అయినంతవరకే. ఆ తర్వాత ఆడ ఉండాల్సిన వారే కదమ్మా. అందుకని నీకు నా హృదయం విప్పి ఈ ఉత్తరంలో రాస్తున్నాను. నాకు చిన్నతనంలోనే వివాహం అయింది. నేనప్పుడు 12 ఏళ్ల పిల్లను. ఆయనకు 16 ఏళ్లు. ప్రపంచం తెలియని వయసులో మా అత్తగారింట్లో కాలు పెట్టాను. ఆయన అవిటివాడని, పెళ్లి కాదని పేదింటి పిల్లైన నన్ను కానీ కట్నం అడగకుండా చేసుకున్నారు. ఆయన అవిటివాడైనా మనసు అవిటిది కాదు, చాలా మంచి మనసు కలవాడు. నలుగురు అన్నదమ్ములతో వారిది ఉమ్మడి కుటుంబం. ఆయన రెండోవారు. అవిటివాడైనందువల్ల ఆయనందరూ చులకనగా చూసేవారు. ఆఖరికి ఆస్తి పంపకాల వద్ద కూడా ఆయనకు అన్యాయమే జరిగింది.
ఆయన భాగంగా అప్పులు వసూలు చేసుకోమని అప్పచెప్పి పనికిరాని పాత సామాను ఇప్పుడు నేనుండే ఇల్లు ఆయనకిచ్చారు. ఇంకా నా సంగతంటావా, అవిటివాడి పెళ్ళాం అందరికీ లోకు అన్నట్టు ఇంటిడి చాకరీ నాపై వేసేవారు నా తోడి కోడళ్ళు. ఒకవైపు వేవిళ్లతో ఇంటి చాకరీతో సతమతమయ్యేదాన్ని నేను. రమణ కడుపులో పడ్డాడప్పుడు ఆయనెప్పుడూ తన పిత్రార్జితపు ఆస్తికి ఆశపడకుండా స్వశక్తితో బతకాలనే పట్టుదలతో టీచర్ ట్రైనింగ్ చదివి బడిపంతులుగా పనిచేసేవారు. ఆయన ఎప్పుడూ నాతో అంటూ ఉండేవారు, శారదా, అవిటివాడితో ఎంత కష్టపడుతున్నావే అని. శారదా, నీవు మాత్రం నన్ను వదిలి వెళ్ళకే అని జాలిగా అడిగేవారు. రమణ తరువాత మీ వదినెలు పుట్టడం, కొద్ది కాలానికి ఆయన పోవటం జరిగింది. ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లాడితో నా సంసారం లాగటం కష్టమైంది. పాత సామాను అమ్మగా వచ్చిన డబ్బుతో ఓ కుట్టు మిషన్ కొనుక్కొని దానిపై సంపాదించడం మొదలుపెట్టాను. అదృష్టవశాత్తు శారదమ్మ కుట్టిన బట్టలు బావుంటాయని పేరు రావటం, దానిపై వచ్చిన ఆదాయంతో ఆడపిల్లల పెళ్లిళ్లు చేసి పంపి పిల్లవాడిని చదివించగలిగాను. ఆశ్చర్యపోతున్నావా? నా స్వేచ్ఛా జీవితం అప్పుడే మొదలైంది. నా కాళ్లపై నేను నిలబడగలిగాను. ఈ విషయాలు నీకు చెప్పకూడదని రమణ చేతిలో చెయ్యి వేయించుకున్నాను. అందుచేత వాడు నీకు చెప్పి ఉండకపోవచ్చు. చిన్ననాటి నుండి చాకరీతో గడిపిన నా జీవితం నా స్వశక్తి వలన ఇప్పటి వరకు సాఫీగా జరిగి చాలా వరకు స్వేచ్ఛా జీవితానికి అలవాటు పడి నీవు అక్కడికి వచ్చి సాయంగా ఉండమని అడిగినా నా స్వేచ్ఛకు ఎక్కడ భంగం వాటిల్లుతుందో అనే స్వార్థం నీ విన్నాళ్ళు బ్రతిమలాడినా రాకుండా చేసింది. కాని వృద్ధాప్యంలో మగైనా ఆడైనా ఓ ఆలంబన, ఓ అండా కోరుకుంటుందని ఇప్పుడు తెలుసుకున్నానమ్మా. నన్ను క్షమిస్తావు కదూ? కల్పన, నేను జీవితంలో చాలా అలసిపోయానమ్మా. నాకు విశ్రాంతి కావాలి. అందుకే ఓ నిర్ణయానికి వచ్చాను. నాకు కూతురైనా నీవే, కోడలైనా నీవే. ఇక నీ చల్లని ఒడిలో విశ్రాంతిగా కాలం వెళ్ళిబుచ్చుతాను. నీకు సాయానికి కాదమ్మా నే వచ్చేది. నీ సాయం కోరుతూ నేను అక్కడికి వస్తున్నాను. ఇక మిగిలిన విషయాలు అక్కడికి వచ్చినప్పుడు నీతో మాట్లాడతాను. అమర్కు నా ముద్దులు చెప్పు. రమణబాబుకు మీ క్షేమ సమాచారాలతో ఉత్తరం రాయమను. నీ ఆరోగ్యం జాగ్రత్త. ఇట్లు శారద. కల్పన కళ్ళు జలపాతాలయ్యాయి. ఏమిటో ఏడుస్తున్నావు అంటూ కంగారుగా రమణ అడుగుతూ కల్పన చేతిలో ఉత్తరం తీసుకుని చదివి, ఓస్, ఇంత మాత్రానికేనా అన్నాడు. మీకంత మాత్రంగానే ఉంటుంది, అంతా తెలుసు కాబట్టి అన్నది దుఃఖాన్ని దిగమరింగుకుంటూ కల్పన. అది కాదోయ్ అంటూ దగ్గరకు తీసుకోబోయాడు రమణ. పొండి, నా దగ్గరకు రాకండి, మీ మీద కోపంగా ఉంది నాకు అన్నది కల్పన అతన్ని దూరంగా నెట్టివేస్తూ. కల్పన, నీకు శుభవార్త చెప్పనా? అమ్మ అమర్ పేరిన రికరింగ్ డిపాజిట్ కట్టిందట. అది మెచ్యూర్ అయింది. దానికి నామినీగా నిన్నే వేసింది. అది తీసుకోమని బ్యాంకు వారు ఈరోజే ఇంటిమేట్ చేశారోయ్. అంతేకాదోయ్, అదే బ్యాంకు లాకర్లలో దాచిన ఆమె నగలు కూడా నీకే చెందాలని కూడా రాసింది.
కల్పన పశ్చాత్తాపంతో కృంగిపోతూ, ఏమండి, ఆవిడ డబ్బుకు ఎప్పుడైనా ఆశపడ్డానా అండి నేను? నే కోరుకుంది వేరు, అది కూడా నా స్వార్థంతో. సరే, ఆవిడ డబ్బు మనకెందుకండి, మనకేం లోటుందని? ఆవిడిచ్చిన దాన్ని ఏదైనా ఓ మంచి పనికి ఉపయోగిద్దామండి. అది కూడా ఆవిడ స్మారకార్థం మాత్రమే అన్నది. చిత్తందేవి అన్నాడు కల్పనలో వచ్చిన మార్పుకి సంతోషిస్తూ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.